హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ మార్నింగ్ ఏం చేస్తున్నాను చూస్తున్నారా? క్యారెట్ రైస్ అయితే చేస్తున్నానండి. ఒక క్యారెట్ అయితే తురిమేసుకుని, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయ తీసుకొని, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మగ్గబెట్టుకుని నాలుగే నాలుగు లవంగాలు అయితే వేసుకోవాలి. ఇది క్యారెట్ రైస్ పిల్లలకైతే చాలా హెల్దీ హెల్దీ ఫుడ్ అనమాట. రోజు దోశలు ఇడ్లీ ఏం తింటారు, ఇలాగ ట్రై చేస్తే కూడా చాలా రుచిగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా కమ్మగా తింటారు. కొంచెం వెల్లుల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాము. బాగా మగ్గాలండి, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఈలోగా మనం రైస్ అయితే చల్లారి చేసుకోవాలి. చల్లారి చేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది, రైస్కి అయితే చాలా బాగుంటుంది. క్యారెట్ రైస్కి ఏదైనా ఫ్రైడ్ రైస్ అయితే చేసుకున్నప్పుడు ఇలా రైస్ చల్లార్చుకుంటాం, మనకి బాగా వస్తుంది అన్నమాట. సరిపడగా సాల్ట్ అయితే వేసేసుకున్నాం. కొంచెం పసుపు కూడా వేసేసుకోవచ్చు. పసుపు అయితే చాలా ఆరోగ్యానికి మంచిది కదండి. మనం తినే వంటల్లో ఇలాగ ఉపయోగించుకోవాలి. దేంట్లోని కూరలో మటుకి మిక్స్ చేయకూడదండి. ఎందుకంటే పిల్లలు మనకు ఆడుకుని వస్తారు కదా, మన పొట్టలో ఉన్న కలుషితాన్ని పసుపు అయితే తీసేస్తుంది. కొంచెం కారం కూడా వేసుకున్నాను. మనకి బాగా మగ్గిపోయింది కదండి. చూసారా, టమాటా ముక్క కనపడకోకుండా మనకి మగ్గింది కదా. టమాటా ముక్క కనపడడం లేదు అసలు అని. ఒక టమాటా, పెద్ద టమాటా వేసాను కానీ చక్కగా చల్లార్చుకున్న అన్నం అయితే వేసేసుకోవచ్చు. బాగా కలిసేటట్టుగా తిప్పుకోవాలండి. రైసు మనం వేసుకున్న మగ్గిన పేస్ట్ కూడా చక్కగా కలుపుకోవాలి. కలుపుకునే విధానంలోనే చక్కగా మనకి బాగుంటుంది. మనకి ఇంట్లో ఉన్న కొంచెం చికెన్ మసాలా పొడి అయితే తయారైపోయాక వేసుకోవాలి. అంటే హాట్ హాట్గా ఉంటుంది కదా. చికెన్ మసాలా కూడా వేసేసుకుని బాగా తిప్పుకోవాలి. రైస్ అయితే చూసారా, చల్లారి చేసాం కదా, చక్కగా వచ్చేసింది ఫ్రైడ్ రైస్ లాగా. ఇది వచ్చి మన క్యారెట్ రైస్, ఒక టమోటా, 4 పచ్చిమిర్చి, లైట్గా పచ్చిమిర్చి కారం కూడా తగులుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. కారం అయితే తక్కువగా వేసాను.
మనకి వంట అయిపోయింది, కర్రీ అయిపోయినా ఏదైనా మనకు లాస్ట్లో వేసేసుకునేది కొత్తిమీరే కదండి. నేనైతే శుభ్రం చేసేసుకుని కొత్తిమీర అయితే క్యారెట్ రైస్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగా చేస్తే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో చూడండి, మీరు కూడా చేసి. దీంట్లో అయితే నేను ఒక క్యారెట్ ఒక ఉల్లిపాయలే తక్కువ ఐటమ్స్తో మంచి రుచిగా అయితే వచ్చేసింది. మంచి రుచిగా. ఇంకా పిల్లలకైతే ఒక స్పూన్ వేసి ఇచ్చేస్తే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. వచ్చేయండి పిల్లలు, క్యారెట్ రైస్ తినేద్దరు, హెల్తీ ఫుడ్.
అబ్బా, ఫ్రైడ్ రైస్లా వస్తుంది వాసన.
క్యారెట్ రైస్ అయినా ఫ్రైడ్ రైస్ లాగా ఉందండి. రమ్య టేస్ట్ చూడు రమ్య, ఎలాగొచ్చిందో. చాలా బాగుందంట. మనకి హెల్తీ, పిల్లలకి హెల్తీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు, మంచిది కూడా. క్యారెట్ టమాటా ఉల్లిపాయే కదా. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఈ క్యారెట్ రైస్ నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా ఛానల్ చూస్తూ ఉండండి. Geetha natural life. Bye bye friends.